ఇంగ్లాండ్తో నాలుగో టెస్టులో టీమిండియా బౌలర్లు దారుణంగా విఫలమయ్యారు. గత 10 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా నిరాశపరిచారు. మూడో రోజు ఆట తొలి సెషన్లో ఒక్క వికెట్ తీయలేకపోయారు. ముఖ్యంగా భారత పేసర్లు తేలిపోయారు. స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాతో పాటు మహమ్మద్ సిరాజ్, అరంగేట్ర pacer Anshul Kamboj, pace allrounder Shardul Thakur తీవ్రంగా నిరాశపరిచారు. ఇంగ్లాండ్ బాజ్బాల్ బ్యాటింగ్కు బ్రేక్ వేయలేక ధారాళంగా పరుగులిచ్చుకున్నారు. దాంతో టీమిండియా చెత్త రికార్డును నమోదు చేసింది. ఓవర్సీస్ కండిషన్స్లో గత 10 ఏళ్లలో తొలిసారి 500+ రన్స్ సమర్పించుకుంది. 2015లో చివరిసారిగా టీమిండియా ఓవర్సీస్ కండిషన్స్లో 500+ రన్స్ ఇచ్చింది. సిడ్నీ వేదికగా జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియా 572 పరుగులు చేసింది. ఈ మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఆ తర్వాత ఎప్పుడూ 500+ రన్స్ ఇచ్చుకోలేదు. మాంచెస్టర్ వేదికగా జరుగుతున్న తాజా మ్యాచ్లోనే 500+ రన్స్ ఇచ్చుకొని చెత్త రికార్డు నమోదు చేసుకుంది. కాగా తొలి సెషన్లోనే Ollie Pope, Ben Stokes super బ్యాటింగ్తో 100+ runs రాబట్టారు. ఆశ్చర్యకరంగా కొత్త బంతితో భారత బౌలర్లు ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయారు. ఈ మ్యాచ్లో టీమిండియా విజయావకాశాలు సన్నగిల్లాయి. డ్రా చేసుకోవడం మినహా భారత జట్టు ముందు మరో ఆప్షన్ లేదు. రూట్ భారీ శతకంతో పాటు ఓలీ పోప్, బెన్ స్టోక్స్ అర్ధ సెంచరీలతో చెలరేగడంతో మూడో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 135 ఓవర్లలో 7 వికెట్లకు 544 పరుగులు చేసింది. భారత బౌలర్లలో రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ రెండేసి వికెట్లు తీయగా సిరాజ్, బుమ్రా, అన్షుల్ కాంబోజ్ తలో వికెట్ పడగొట్టారు. ఇంగ్లాండ్ ఆధిక్యం ఇప్పటికే 186 పరుగులకు చేరింది.